గుంటూరు మిర్చి యార్డుకు దీటుగా ప్రత్తిపాడు మార్కెట్ యార్డును అభివృద్ధి చేస్తాం. మార్కెట్ యార్డు సన్మాన మహోత్సవ కార్యక్రమంలో సన్మాన గ్రహీత ఆళ్ల రవి దేవరాజు ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఆళ్ల రవి దేవరాజు నియామకం సందర్భంగా ఏటుకూరు సమీపంలోని ఆంజనేయ స్వామి విగ్రహం వెనుక వైపు సన్మాన సభ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ లేళ్ల అప్పిరెడ్డి, గుంటూరు మున్సిపల్ చైర్మన్ కావటి మనోహర్ నాయుడు, ప్రత్తిపాడు నియోజకవర్గ సమన్వయకర్త బలసాని కిరణ్ కుమార్, పలువురు ysrcp కార్యకర్తలు, నాయకులు విచ్చేశారు. గజమాలతో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆళ్ల రవి దేవరాజుకు సన్మానం చేశారు. అనంతరం ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్ చైర్మన్ రవి దేవరాజు మాట్లాడారు.
ఇంకొకసారి అందరం ఒకసారి గట్టిగా చెప్దామండి, జై జగన్! ప్లీజ్ అండి, ఇక్కడ ఎవరు నుంచున్నా కానీ విచ్చేస్తున్న అతిథులకు కొంచెం ఆటంకం కలుగుతుంది అనేది భావించి మీరు వెనక వెళ్ళి కూర్చోవలసిందిగా లేదా కొద్దిగా జరగవలసిందిగా అట్లీస్ట్ సార్.
నగర మేయర్ గారు కావటి మనోహర్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా వారిని
ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు.
పూర్వపు మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకటప్పారెడ్డి గారు, వేదిక పైన ఆసీనులైనటువంటి సోదరులు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు గారు, బలసాని కిరణ్ కుమార్ గారు, వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఈ రోజున మీ అందరి మధ్య కూడా పాల్గొనే అవకాశాన్ని మాకు కల్పించినటువంటి వ్యక్తిగతంగా మాకు అత్యంత ఆప్తుడు, కాలంలో ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులైనటువంటి ఆళ్ల రవిరాజ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాలు పంచుకున్నటువంటి మీ అందరికీ కూడా ముందుగా రెండు చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.